Hi hello welcome to my YouTube channel. ఈ వీడియోలో డిస్కస్ చేసే టాపిక్ వచ్చేసి స్టాక్ మార్కెట్లో పదివేల రూపాయలతోటి ఒక కోటి రూపాయలు సంపాదించడానికి మనం ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలో ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలుసుకుందాం. ఇలాంటి వీడియోని ఇప్పటివరకు యూట్యూబ్లో ఎవరూ అప్లోడ్ చేయలేదు. ఒకవేళ చేసినా ఇంత క్లియర్గా ఎవరూ ఎక్స్ప్లెయిన్ చేయలేదు. సో వీడియో అనేది చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా టాపిక్లోకి వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టాక్ మార్కెట్లోకి ప్రతి ఒక్కరూ డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో మాత్రమే వస్తారు. కాకపోతే ప్రాపర్గా నాలెడ్జ్ లేకపోవడం వలన, అలాగే ప్రాపర్గా ప్లానింగ్ లేకపోవడం వలన వాళ్ళు తెచ్చుకున్న క్యాపిటల్ మనీ కూడా లాస్ అవుతూ ఉంటారు. అయితే ఇప్పటి నుండి అలా జరగకుండా మనం మార్కెట్లోకి తెచ్చుకున్న చిన్న క్యాపిటల్ అయినా సరే, అంటే పదివేల రూపాయలైనా సరే, ఆ క్యాపిటల్ని జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని ఇదే క్యాపిటల్ తోటి ఒక కోటి రూపాయలు సంపాదించడానికి ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలో ఇప్పుడు డీటెయిల్డ్గా తెలుసుకుందాం. ఇంకా ప్లాన్స్ చూసుకుంటే టూ టైప్స్ ఆఫ్ ప్లానింగ్స్ అనేవి ఉన్నాయి. అవి ఏంటంటే ఒకటి వన్ పర్సెంటేజ్ ఆన్ క్యాపిటల్, రెండు zero point five percentage on capital. అయితే ఈ రెండు ప్లాన్స్కి కొన్ని రూల్స్ అనేవి ఉన్నాయి. ఫస్ట్ వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. నెక్స్ట్ వీటిని వన్ బై వన్ డీటెయిల్గా విత్ ఎగ్జాంపుల్తో సహా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఇంకా ఈ రెండు ప్లాన్స్లో రూల్స్ చూసుకుంటే first of all initial capital వచ్చేసి టెన్ థౌసండ్ ఉండాలి. అలాగే నెక్స్ట్ రిటర్న్ ఆన్ క్యాపిటల్ చూసుకుంటే వన్ పర్సెంటేజ్ ఆన్ క్యాపిటల్లో పెర్ డేకి వన్ పర్సెంటేజ్ రిటర్న్ అనేది మనం ఎర్న్ చేయాలి క్యాపిటల్ మీద. అదే zero point five percentage on క్యాపిటల్లో చూసుకుంటే పెర్ డేకి zero point five percentage returns అనేవి ఎర్న్ చేయాలి. నెక్స్ట్ పెర్ మంత్కి ట్రేడింగ్ డేస్ అనేవి ట్వంటీ ఉంటాయి. ఈ ట్వంటీ డేస్లో మనం ఖచ్చితంగా టెన్ డేస్ అయితే ప్రాఫిట్స్ అనేవి ఎర్న్ చేయాలి పెర్ మంత్కి. నెక్స్ట్ ట్యాక్స్ చూసుకుంటే థర్టీ పర్సెంటేజ్, అంటే మనకు వచ్చిన ఎవ్రీడే ప్రాఫిట్లో నుంచి థర్టీ పర్సెంట్ ట్యాక్స్ అనేది తీసేయాలి. ఇంకా నెక్స్ట్ లాస్ట్ రూల్ చూసుకుంటే డ్యూరేషను, అంటే మనం వన్ క్రోర్ టార్గెట్ అచీవ్ అయ్యే వరకు ఈ ప్రాసెస్ అనేది ఫాలో అవ్వాలి. సో ఇవి ఫ్రెండ్స్ ఓవరాల్గా రెండు ప్లాన్స్ యొక్క రూల్స్. అర్థం కాకపోతే కనుక కన్ఫ్యూజ్ అవ్వద్దు, వీడియోలో ముందుకు వెళ్ళే కొద్దీ మీకే క్లారిటీ అనేది వస్తుంది. ఇప్పుడు వన్ బై వన్ ఈ ప్లాన్స్ని డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం, జాగ్రత్తగా వినండి. First of all one percentage on capital గురించి తెలుసుకుందాం. ఇందాక నేను చెప్పిన రూల్స్ అనేవి అక్కడ మెన్షన్ చేశాను, చూడండి. ఇప్పుడు ఈ రూల్స్ని కాలిక్యులేషన్ ప్రాసెస్లో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, జాగ్రత్తగా వినండి. ఇంకా కాలిక్యులేషన్ ప్రాసెస్ చూసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ క్యాపిటల్ వచ్చేసి టెన్ థౌజండ్ రూపీస్. ఈ టెన్ థౌజండ్లో వన్ పర్సెంటేజ్ అంటే హండ్రెడ్ రూపీస్, అంటే మనం పెర్ డేకి హండ్రెడ్ రూపీస్ అనేది ఎర్న్ చేయాలి. సో ఓవరాల్గా స్టాక్ మార్కెట్లో పెర్ మంత్కి ట్రేడింగ్ డేస్ అనేవి ట్వంటీ ఉంటాయి. ఈ ట్వంటీ డేస్లో మనం ఖచ్చితంగా టెన్ డేస్ అయితే ప్రాఫిట్స్ అనేది ఎర్న్ చేయాలి. So hundred into ten is equal to thousand rupees. Next చూసుకుంటే ట్యాక్స్ థర్టీ పర్సెంటేజ్, అంటే మనకు వచ్చిన ప్రాఫిట్లో థర్టీ పర్సెంటేజ్ ట్యాక్స్ అనేది తీసేయాలి. ఇప్పుడు దీనిని పెర్ డేకి కాలిక్యులేట్ చేద్దాం. మనకు పెర్ డేకి హండ్రెడ్ రూపీస్ అనేది వస్తున్నాయి. సో దీంట్లో థర్టీ పర్సెంట్ ట్యాక్స్ తీసేస్తే, అంటే థర్టీ రూపీస్ తీసేస్తే మనకు ఆఫ్టర్ ట్యాక్స్ ప్రాఫిట్ చూసుకుంటే సెవెంటీ రూపీస్ వస్తుంది. అలాగే దీనిని పెర్ మంత్కి కాలిక్యులేట్ చేస్తే పెర్ మంత్కి మనకు థౌజండ్ రూపీస్ అనేవి వస్తున్నాయి. దీంట్లో థర్టీ పర్సెంట్ ట్యాక్స్ తీసేస్తే, అంటే త్రీ హండ్రెడ్ రూపీస్ అనేది తీసేస్తే మనకు ఆఫ్టర్ ట్యాక్స్ ప్రాఫిట్ చూసుకుంటే సెవెన్ హండ్రెడ్ రూపీస్ అనేది వస్తుంది.
ఇప్పుడు ఈ ప్రాఫిట్ని మనం తెచ్చుకున్న క్యాపిటల్కి యాడ్ చేయాలి. అప్పుడు టోటల్గా మన దగ్గర ఉన్న క్యాపిటల్ వచ్చేసి టెన్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అవుతుంది. ఇప్పుడు ఈ టోటల్ క్యాపిటల్ మొత్తం నెక్స్ట్ మంత్కి క్యాపిటల్ కింద కన్వర్ట్ చేయాలి. మళ్ళీ సేమ్ ప్రొసీజర్ని ఫాలో అవ్వాలి. అయితే ఇక్కడ నెంబర్స్ అనేవి చేంజ్ అవుతాయి, ఎందుకంటే మనం తెచ్చుకున్న క్యాపిటల్ అనేది ఇంక్రీజ్ అయ్యింది కాబట్టి. అయితే ఈ టోటల్ క్యాపిటల్ని మనం నెక్స్ట్ మంత్కి క్యాపిటల్ కింద కన్వర్ట్ చేసి సేమ్ ప్రొసీజర్ అనేది ఫాలో అవ్వాలి. అయితే మన క్యాపిటల్ అనేది సెవెన్ హండ్రెడ్ ఇంక్రీజ్ అవుతూ వలన కాలిక్యులేషన్స్లో కొన్ని నెంబర్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, అక్కడ ఉన్న కాలిక్యులేషన్ ప్రాసెస్ని జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే మీకే క్లారిటీ అనేది వస్తుంది. అలాగే నెక్స్ట్ ఇదే కాలిక్యులేషన్స్ని నేను ఒక టేబుల్ ఫార్మెట్లో క్రియేట్ చేశాను. అది చూసిన తర్వాత మీకు ఇంకా క్లారిటీ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఇంకా టేబుల్ ఫార్మెట్ చూసుకుంటే ఈ విధంగా ఉంటుంది. ఈ టేబుల్ ఫార్మెట్లోని కాలమ్స్ను వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, జాగ్రత్తగా వినండి. ఫస్ట్ కాలం చూసుకుంటే మంత్స్, అంటే వన్ ఇయర్లో ట్వెల్వ్ మంత్స్ ఉంటాయి కాబట్టి ఆ కాలంలో వాటిని మెన్షన్ చేయడం జరిగింది. నెక్స్ట్ స్టార్టింగ్ క్యాపిటల్, అంటే మనం ఎవ్రీ మంత్ స్టార్ట్ చేసే క్యాపిటల్ని ఆ కాలంలో మెన్షన్ చేశాను. నెక్స్ట్ రిటర్న్స్ టెన్ డేస్, అంటే మనకు టెన్ డేస్లో వచ్చిన రిటర్న్స్ అనేవి ఆ కాలంలో మెన్షన్ చేశాను. అలాగే నెక్స్ట్ ట్యాక్స్ థర్టీ పర్సెంటేజ్, అంటే మనకు వచ్చిన రిటర్న్స్లో నుంచి థర్టీ పర్సెంటేజ్ ట్యాక్స్ అనేది తీసేసి వాటిని దాంట్లో మెన్షన్ చేశాను. నెక్స్ట్ ఆఫ్టర్ ట్యాక్స్ ప్రాఫిట్, అంటే మనకు వచ్చిన ఓవరాల్ రిటర్న్స్లో నుంచి ట్యాక్స్ తీసేయగా మనకు వచ్చిన ఆఫ్టర్ ట్యాక్స్ ప్రాఫిట్ని ఈ కాలంలో మెన్షన్ చేశాను. నెక్స్ట్ క్యాపిటల్ ప్లస్ రిటర్న్, అంటే మనం తెచ్చుకున్న స్టార్టింగ్ క్యాపిటల్ అలాగే మనకి మంత్ ఎండ్ అయ్యేటప్పటికి వచ్చిన ఓవరాల్ ప్రాఫిట్ని కలిపితే క్యాపిటల్ ప్లస్ రిటర్న్ అవుతుంది. దీనిని ఆ కాలంలో మెన్షన్ చేశాను. ఇప్పుడు ఈ క్యాపిటల్ ప్లస్ రిటర్న్ని ఫస్ట్ ఇయర్లో సెకండ్ మంత్కి క్యాపిటల్ కింద కన్వర్ట్ చేయాలి. ఇలా కన్వర్ట్ చేసిన తర్వాత మళ్ళీ సేమ్ ప్రొసీజర్ అనేది ఫాలో అవ్వాలి. ఇలా సెకండ్ మంత్ కంప్లీట్ అయ్యేటప్పటికి మన క్యాపిటల్ ప్లస్ రిటర్న్ వచ్చేసి eleven thousand four hundred and forty nine rupees అవుతుంది. సో ఈ విధంగా ఇదే ప్రాసెస్ని ఇయర్ మొత్తం ఫాలో అవుతే మనం ఫస్ట్ ఇయర్ ఎండింగ్ అయ్యేటప్పటికి మన క్యాపిటల్ ప్లస్ రిటర్న్ చూసుకుంటే twenty two thousand five hundred and twenty two rupees అవుతుంది. ఇప్పుడు ఇదే క్యాపిటల్ ప్లస్ రిటర్న్ని నెక్స్ట్ సెకండ్ ఇయర్లో ఫస్ట్ మంత్కి క్యాపిటల్ కింద కన్వర్ట్ చేసి మళ్ళీ సేమ్ ప్రొసీజర్ అనేది ఫాలో అవ్వాలి. ఇలా మనం వన్ క్రోర్ టార్గెట్ అచీవ్ అయ్యే వరకు మనం ఇదే ప్రాసెస్ని ఫాలో అవ్వాలి. నేను ఈ టేబుల్ ఫార్మేట్ను వన్ క్రోర్ టార్గెట్ అచీవ్ అయ్యే వరకు కాలిక్యులేట్ చేశాను. సో వన్ బై వన్ వాటిని డిస్ప్లే చేస్తాను, జాగ్రత్తగా చూడండి.
సో ఈ విధంగా నైన్ ఇయర్స్ ఇదే ప్రొసీజర్ ఫాలో అయిన తర్వాత కరెక్ట్గా నైన్త్ ఇయర్ సెవెంత్ మంత్లో మనం వన్ క్రోర్ టార్గెట్ అనేది అచీవ్ చేసాము. అయితే ఈ ప్రాసెస్ అంతా చూసిన తర్వాత మీలో చాలామందికి చాలా విధమైన డౌట్స్ అనేవి వచ్చి ఉంటాయి. ఇలా వచ్చిన తర్వాత మీలో కొంతమంది నన్ను ఈ విధంగా అడిగారు అనుకుందాం. అదేంటంటే కాలిక్యులేషన్స్ ఏముందన్నా ఎన్నైనా కాలిక్యులేట్ చేయొచ్చు, అసలు ఇది ప్రాక్టికల్గా వర్కౌట్ అవుతుందా లేదా అని. దానికి నా ఆన్సర్ ఏంటంటే ఇది ప్రాక్టికల్గా వర్కౌట్ అవుతుందా లేదా అనేది పక్కన పెడితే మనం ఎటువంటి ప్లానింగ్ లేకుండా స్టాక్ మార్కెట్లోకి ఎంటర్ అయ్యి మనీ లాస్ అయ్యే కంట ఏదో ఒక ప్లానింగ్ని తీసుకుని స్టాక్ మార్కెట్లోకి ఎంటర్ అయ్యి మనీని మనం సేఫ్ జోన్లో పెట్టుకుంటే సరిపోతుంది అనేది నా ఒపీనియన్. అలాగే నెక్స్ట్ మీలో మరికొందరు నన్ను ఈ విధంగా అడిగారు అనుకుందాం, అన్న ఖచ్చితంగా నైన్ ఇయర్స్ సెవెన్ మంత్స్లో ఈ టార్గెట్ అనేది అచీవ్ చేసేవచ్చా అని. దానికి నా ఆన్సర్ ఏంటంటే పోనీ నైన్ ఇయర్స్ సెవెన్ మంత్స్ కాకపోయినా ఒక టెన్ ఇయర్స్ పట్టింది అనుకుందాం, లేదా ఫిఫ్టీన్ ఇయర్స్ పట్టింది అనుకుందాం. అట్లీస్ట్ మన దగ్గర ఒక ప్లాన్ ఉండడం వలన మనం ఒక పర్టికులర్ టైంలో మనం వన్ క్రోర్ టార్గెట్ అనేది అచీవ్ చేయవచ్చు అనే ఒక అంచనా అయితే మనలో ఉంది. అది ఎటువంటి ప్లాన్ లేనప్పుడు ఎటువంటి అంచనా అనేది ఉండదు, మనకి కన్ఫ్యూజన్ అనేది వచ్చి మనం తెచ్చుకున్న క్యాపిటల్ అనేది లాస్ అవుతాం అంతే. అలాగే ఈ ప్రాసెస్లో మీకు ఒక క్లారిటీ ఇవ్వాల్సిన విషయం ఏంటంటే మనం లైఫ్ లాంగ్ ఈ టెన్ థౌసండ్ అయితే ఈ ప్రాసెస్ని ఫాలో అవ్వము. ఎవరి ఫైనాన్షియల్ పొజిషన్ బట్టి వాళ్ళు ఈ ప్రాసెస్ని ఫాలో అవుతారు. అలాగే ఈ ప్రాసెస్ని ఫాలో అవ్వడం వలన మన క్యాపిటల్ అనేది ఇంక్రీజ్ అవుతుంది, అలాగే మన ఎక్స్పీరియన్స్ కూడా పెరుగుతుంది, అలాగే స్టాక్ మార్కెట్లో మనకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వన్ పర్సెంటేజ్ ఆన్ క్యాపిటల్ యొక్క ప్లాన్. I hope మీ అందరికి అర్థమైంది అనుకుంటున్నాను. అలాగే మీకు వచ్చిన కొన్ని డౌట్స్ని అయితే క్లారిఫై చేశాను అనుకుంటున్నాను. మిగిలిన డౌట్స్ని వీడియో లాస్ట్లో క్లారిఫై చేస్తాను. సో వీడియో అనేది చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా ప్లాన్ టూలోకి వెళ్ళిపోదాం. అంటే zero point five percentage on capital యొక్క ప్లాన్కి వెళ్ళిపోదాం. ఇంకా ప్లాన్ టూకి వెళ్ళే ముందు మీకు ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నాను. మన కంటెంట్ నచ్చి మన ఛానల్కి ఫస్ట్ టైం వస్తే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ ఇప్పటి వరకు నేను చెప్పిన టేబుల్ ఫార్మెట్ ప్లానింగ్ను మీరు కావాలనుకుంటున్న క్యాపిటల్కి తగ్గట్టుగా టేబుల్ ఫార్మెట్ ప్లానింగ్ క్రియేట్ చేసి పీడిఎఫ్ రూపంలో సెండ్ చేస్తాను. సో మన ఛానల్ని ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయ్యి డైరెక్ట్గా నాకు డిఎం చేయండి. ఇంకా plan two zero point five percentage on capital గురించి ఇప్పుడు తెలుసుకుందాం. దీనికి సంబంధించిన రూల్స్ అనేవి అక్కడ మెన్షన్ చేశాను, జాగ్రత్తగా చూడండి. ఈ ప్లాన్ టూ అనేది ఆల్మోస్ట్ ప్లాన్ వన్కి సిమిలర్గానే ఉంటుంది. కాకపోతే డైలీ రిటర్న్స్లో అక్కడ వన్ పర్సెంటేజ్ అని ఉంటుంది, ఇక్కడ మనం జీరో పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్తో కాలిక్యులేషన్స్ అనేవి చేయాలి. ఈ విధంగా ఓవరాల్గా మనం కాలిక్యులేషన్ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసిన తర్వాత మన క్యాపిటల్ ప్లస్ రిటర్న్ వచ్చేసి ten thousand plus three fifty is equal to ten thousand three fifty అవుతుంది. ఇది అమౌంట్ని మనం నెక్స్ట్ మంత్కి క్యాపిటల్ కింద కన్వర్ట్ చేసి సేమ్ ప్రొసీజర్ అనేది ఫాలో అవ్వాలి. ఇప్పుడు ఈ ప్రాసెస్ను కూడా మనం టేబుల్ ఫార్మెట్లో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం, జాగ్రత్తగా వినండి.
ఇంకా టేబుల్ ఫార్మెట్ చూసుకుంటే ఈ విధంగా ఉంటుంది. సేమ్ ప్లాన్ వన్కి ప్లాన్ టూకి టేబుల్ ఫార్మెట్ అనేది ఒకేలా ఉంటుంది, కాకపోతే నెంబర్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. సేమ్ కాలిక్యులేషన్ ప్రాసెస్ కూడా ఒకేలా ఉంటుంది. ఇలా మనం వన్ క్రోర్ టార్గెట్ అచీవ్ అయ్యే వరకు ఈ ప్రాసెస్ అనేది ఫాలో అవ్వాలి. నేను ఇప్పుడు ఈ టేబుల్ ఫార్మెట్ని వన్ క్రోర్ టార్గెట్ అచీవ్ అయ్యే వరకు ఇయర్ బై ఇయర్ డిస్ప్లే చేసుకుంటూ వెళ్ళిపోతాను, జాగ్రత్తగా చూడండి. ఎందుకంటే వీడియో లెంత్ అనేది ఎక్కువైపోతుంది వీటిని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్తే. సో వన్ బై వన్ వీటిని డిస్ప్లే చేసుకుంటూ వెళ్తాను, జాగ్రత్తగా చూడండి. సో ఈ విధంగా సెవెంటీన్ ఇయర్స్ ఇదే ప్రొసీజర్ని కన్సిస్టెన్సీగా ఫాలో అవుతే ఆల్మోస్ట్ సెవెంటీన్త్ ఇయర్ ఎండింగ్ లోపు మనం ఈ టార్గెట్ అనేది అచీవ్ చేయవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా ప్లాన్ టూ. I hope మీ అందరికి అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడు ఈ రెండు ప్లాన్స్ని చూసిన తర్వాత మీ మైండ్లో ఇంకా కొన్ని డౌట్స్ అనేవి మిగిలిపోయి ఉంటాయి అనుకుంటున్నాను. ఇప్పుడు వాటిని క్లారిఫై చేయడానికి ట్రై చేస్తాను, జాగ్రత్తగా వినండి. ఇంకా డౌట్స్లో నెంబర్ వన్ చూసుకుంటే ఏ స్టాక్ని చూస్ చేసుకోవాలి అంటే ఫండమెంటలీ స్ట్రాంగ్ ఉన్న ఏ స్టాక్ అయినా పర్వాలేదు. అంటే నిఫ్టీ ఫిఫ్టీ, గవర్నమెంట్ స్టాక్స్, అలాగే బ్లూ చిప్ స్టాక్స్లో మనం ఏ స్టాక్స్ని ఎంచుకున్నా పర్వాలేదు. నెక్స్ట్ డౌట్ చూసుకుంటే ఏ ట్రేడింగ్ టైప్ని మనం చూస్ చేసుకోవాలి. నేను ఈ ప్లాన్స్లో చెప్పింది మాత్రం డెలివరీ బేస్డ్ ట్రేడింగ్. అంటే మన క్యాపిటల్ సేఫ్ అండ్ సెక్యూర్గా ఉండాలంటే డెలివరీ బేస్డ్ ట్రేడింగ్ అనేది బెస్ట్ అని చెప్పవచ్చు. అంటే ఈ డెలివరీ బేస్డ్ ట్రేడింగ్ ద్వారా మనం పొజిషన్ తీసుకున్నా మన పొజిషన్ అనేది లాస్లోకి వెళ్ళినా కూడా మనం ఆ పొజిషన్ అనేది క్యారీ ఫార్వర్డ్ చేయవచ్చు. సో అందుకని ఇది బెస్ట్ అని చెప్తున్నాను నేను.
ఇంకా నెక్స్ట్ డౌట్ చూసుకుంటే, మనం పొజిషన్ తీసుకున్న తర్వాత ఆ పొజిషన్ అనేది లాస్లోకి వెళ్తే ఏం చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ వెయిట్ చేయాలి. లేదా డేస్ అనేవి వేస్ట్ అవుతున్నాయి అనుకుంటే అప్పుడు కొంచెం లాస్ బుక్ చేసుకుని స్క్వేర్ ఆఫ్ చేసి మళ్ళీ సేమ్ ప్రాసెస్ ఫాలో అవ్వాలి. ఇంకా నెక్స్ట్ ప్లాన్ టూ చూసిన తర్వాత మీలో ఆల్మోస్ట్ చాలామందికి డౌట్ రావచ్చు. అదేంటంటే ఈ ప్లాన్స్ కన్నా ఎస్ఐపి బెటర్ కదా అని మీకు అనిపించవచ్చు. దానికి నా ఆన్సర్ ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎస్ఐపి అంటే మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే నీకు రాని దాన్ని వాడు చేసి కమిషన్ తీసుకుని మీకు లాంగ్ టైం పీరియడ్లో రిటర్న్స్ అనేవి ఇస్తాడు. దీనినే ఎస్ఐపి అంటారు. అదే మనం డైరెక్ట్గా చేసుకోవడం వలన మన స్కిల్స్ మరియు నాలెడ్జ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. అలాగే మార్కెట్ మీద మనకి మంచి అవగాహన అనేది వస్తుంది. అలాగే నెక్స్ట్ ఎస్ఐపిలో చూసుకుంటే మనం ఎవ్రీ మంత్ కొంత అమౌంట్ అనేది ఇన్వెస్ట్ చేయాలి. కానీ ఈ ప్లాన్లో మాత్రం మనం వన్ టైం ఇన్వెస్ట్మెంట్ మాత్రమే చేస్తాము. ఇంకా నెక్స్ట్ లాస్ట్ డౌట్ చూసుకుంటే క్యాపిటల్ గెయిన్ ట్యాక్సెస్ ఏమైనా ఉంటాయా అని. దానికి నా ఆన్సర్ ఏంటంటే మనం తీసుకున్న పొజిషన్స్ అనేవి వన్ ఆర్ టూ డేస్లో మనం టార్గెట్ అచీవ్ అయిన తర్వాత స్క్వేర్ ఆఫ్ చేసి ట్యాక్సెస్ అనేవి పే చేస్తున్నాం ఆల్రెడీ. సో ఎటువంటి క్యాపిటల్ గెయిన్ ట్యాక్సెస్ అనేవి మనం పే చేయవలసిన అవసరం లేదు. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వీడియో. అంటే ఒక పదివేల రూపాయలతోటి స్టాక్ మార్కెట్లో ఒక కోటి రూపాయలు సంపాదించడానికి మనం ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలో మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియోలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే నన్ను క్షమించండి. అలాగే ఈ వీడియో చూసిన తర్వాత మీ జెన్యూన్ అభిప్రాయాన్ని మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో కొంచెం ఇన్ఫర్మేటివ్ ఉన్న లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.